యాక్చువల్లీ మీరు ఈ పిక్చర్స్ చూస్తున్నారు కదా యాక్చువల్లీ ఎలా ఉంది అంటే దిస్ ఇస్ ద వెరీ కామన్ ప్రాబ్లమ్ నౌండేజ్ అండ్ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ ఆర్ సఫరింగ్ విత్ దిస్ ఈ ప్రాబ్లమ్స్కు ఏమంటారు అంటే నార్మల్గా శిఘ్రాస్కలనం అంటారు మనకు తెలుగు భాషలో మనం చెప్తే శిఘ్రాస్కలనం అంటారు ఆర్ ఎల్స్ వీ క్యాన్ సే ఇట్ ఇట్స్ ప్రీమియేచ్యూర్ ఇజాక్యులేషన్ సో ఈ ప్రీమియేచ్యూర్ ఇజాక్యులేషన్ నార్మల్గా ఎందుకు వస్తుంది అని ఫస్ట్ మనం ఆలోచించాలి ఓకే సో ఫస్ట్ థింగ్ ఐ టెల్ యూ లైక్ ఇన్ కేస్ ఒకరు మాస్టర్బేషన్ చేస్తున్నారు అంటే మాస్టర్బేషన్ చేయడం ఆపేయాలి దట్ వన్ ద సెకండ్ థింగ్ లైక్ కొంతమంది చాలా హరి హరిగా అనమాట సో ఎప్పుడైనా సరే వీఆర్ గోయింగ్ టు ఎ బెడ్రూమ్ అండ్ వీఆర్ ప్లానింగ్ ఫర్ రెస్ట్ ఇన్ ద నైట్ అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే వీ షుడ్ నాట్ బి హరీ ఆఫ్టర్ ఫినిషింగ్ ఆల్ ద వర్క్ వీ షుడ్ గో టు దట్ పర్టికులర్ ప్లేస్ ఓకే సో ఈ విషయం మనం ఆలోచించాలి అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే నార్మల్గా ఇన్ కేస్ స్మోకింగ్ మనం చేస్తున్నామంటే స్మోకింగ్ మనం కంట్రోల్కు తీసుకురావాలి ఎక్కువగా లైక్ చైన్ స్మోకర్ అయితే ఇది కూడా తగ్గించాలి అండ్ దాంతోపాటి సపోజ్ మీరు డైరెక్ట్లీ మీరు ఒకటే ఆలోచన ఉంటుంది ఏంటంటే నేను ఎంత వర్క్ చేయాల్సిందో అంతా చేయలేకపోతాను లేకపోతే మేబీ నేను మధ్యలో నాకు డిశ్చార్జ్ అయిపోతుంది ఈ టైప్ ఫీలింగ్స్ మీరు ఇన్ కేస్ ఉంది అంటే ఈ టైప్ ఫీలింగ్స్ కంప్లీట్గా మీరు తీసేయాలి ఓకే సో దట్ ఈజ్ వన్ ద సెకండ్ థింగ్ ఐ టెల్ యూ లైక్ ఎప్పుడైనా సరే మీరు హరీగా ఉండకూడదు హడబడిగా మనం ఈ టైపు మనం చేయకూడదు సపోజ్ ఇఫ్ యు ఆర్ ఫీలింగ్ యు ఆర్ నాట్ ఫీలింగ్ వైల్ అదర్వైజ్ మీకు టయర్డ్గా ఉంది లేకపోతే మీకు ఈరోజు ఏదో పని ఉంది లేకపోతే సంథింగ్ యువర్ మైండ్ ఈజ్ నాట్ ప్రాపర్లీ కాన్సన్ట్రేటెడ్ ఫర్ దాట్ పర్పస్ దెన్ అప్పుడు ఏమవుతుందంటే మీరు డెఫినెట్గా టైం తీయాలి అండ్ అప్పుడు మీరు రెస్ట్ చేయండి నో ప్రాబ్లం అట్ ఆల్ అప్పుడు మీరు రెస్ట్ చేసి సో వెన్ ఎవర్ యు వేకప్ ఇన్ ద మార్నింగ్ యూ షుడ్ టేక్ టైమ్ ఫర్ దాట్ అండ్ మార్నింగ్ టైంలో మీరు పాల్కోవచ్చు సో దానిలో నో ప్రాబ్లం ఆటవల్ ఓకే సో ఈ విధానంగా చేయొచ్చు బట్ హడబడిగా ఉండకూడదు అండ్ ఇఫ్ ఆర్ వెరీ టయర్డ్ ఫర్ ద డే మీరు బయటికి వెళ్ళి వచ్చారు చాలా వరకు తిరిగి వచ్చారు అదర్వైజ్ ఆర్ సిట్టింగ్ విత్ ద సిస్టమ్ ఫర్ వెరీ లాంగ్ టైమ్ అండ్ ఆ సిస్టంతో కూర్చుంటే కూడా మనకు రేడియేషన్స్ పడతాయి ఈ రేడియన్స్ రేడియేషన్స్ ఎక్కువ పడితే కూడా దానివల్ల కూడా మనకు ప్రీమియేచ్యుర్ ఎగ్జాక్యులేషన్ జరగడం అవకాశం ఉంది అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ లైక్ ఈ కొంతమంది ఏం చేస్తారంటే లైక్ ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ వాళ్ళకు తీసుకుంటున్నారు అండ్ వాళ్ళకు ఎక్సర్సైజ్ అసలు ఉండొద్దు సో ఎక్సర్సైజ్ లేకపోతే కూడా మనకు మనకు ఈ ప్రీమేచర్ ఇజాక్లేషన్ నార్మల్గా రికవర్ అవడం చాలా కష్టం సో డైలీ బేసిస్లో వన్ అవర్ ఎక్సర్సైజ్ కూడా మీరు చేయండి ఇట్ ఈజ్ స్పెషల్లీ ఫర్ యంగ్స్టర్స్ ఐఎమ్ టెలింగ్ యూ సో ఏజెడ్ పీపుల్ అయితే దే కెన్ గో ఫర్ ఏ వాక్ ఓకే బట్ నార్మల్గా అయితే ఒక వ్యక్తి డెఫినెట్లీ వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి సో ఎక్సర్సైజ్ చేస్తేనే మనకు హెల్త్ బాగుంటుంది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది అండ్ జెనైటల్ ఆర్గాన్స్కి కరెక్ట్ బ్లడ్ సప్లై ఉంటే మీకు ప్రీమేచ్యూర్ రిజాక్లేషన్ జరగదు ఓకే అండ్ ఇఫ్ యూ హ్యావ్ యాంగ్జైటీ లైక్ ఇఫ్ ఆర్ సఫరింగ్ విత్ ద స్ట్రెస్ అదర్వైజ్ సపోజ్ యూఆర్ ఇన్ టూ ద డయాబెటీస్ మీరు సపోజ్ మీకు డయాబెటీస్ వచ్చేసింది డయాబెటీస్ వచ్చిన తర్వాత మీరు కొన్ని మెడిసిన్స్ వాడడం మీరు స్టార్ట్ చేశారు యూల్ డెఫినెట్లీ ఫైండ్ లైక్ ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఆఫ్ టైం లేకపోతే ఆఫ్టర్ వన్ ఇయర్ ఆఫ్ టైం మీకు నార్మల్గా పవర్ తగ్గడం వదిలిపెడతాయి ఓకే సో అంతవరకు వెళ్ళకుండా ఇమీడియట్లీ యూ షుడ్ టేక్ ద స్టెప్ అండ్ డయాబెటీస్ వచ్చిందంటే నా ఉద్దేశం ఏంటంటే ఓకే మీకు తెలిసింది డయాబెటీస్ వచ్చేసింది మీకు ప్రాబ్లం వచ్చేసింది మీరు డయాబెటీస్కు ప్రాపర్లీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడికేషన్ వాడకుండా ట్రై టు రికవర్ యువర్ డయాబెటీస్ విదౌట్ ఎనీ మెడిసిన్స్ అండ్ ట్రై టు రికవర్ యువర్ డయాబెటీస్ ఓన్లీ విత్ ద న్యాచురల్ ఫుడ్స్ ఓకే సో దాని గురించి మీరు చేయాల్సింది ఏంటంటే యూ క్యాన్ కమ్ టు మై క్లినిక్ లేకపోతే యూ క్యాన్ మీట్ సంబడీ ఆఫ్ యువర్ ఆయుర్వేదిక్ డాక్టర్ అదర్వైజ్ ఈవెన్ హోమియోపథి డాక్టర్ దే ఆర్ వెల్ ఎనఫ్ టు సాల్వ్ యువర్ ప్రాబ్లమ్ అండ్ డయాబెటీస్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే డయాబెటీస్కు కంట్రోల్కు తీసుకురావాలి మధ్య మధ్యలో మనం రోటీన్ చెకప్ చేస్తే ఉండాలి డయాబెటీస్కు కంట్రోల్కు తీసుకురావాలి అండ్ ఎక్సర్సైజ్ డైలీ బేసిస్లో చేయాలి ఫుడ్ ప్యాటర్న్ కొంచెం మార్చాలి ఫుడ్ ప్యాటర్న్ ఎలా అంటే లైక్ మార్నింగ్ పుట్టో ఓకే ఇఫ్ యు ఆర్ టేకింగ్ లైక్ నార్మల్ బ్రేక్ఫాస్ట్ దానికి ముందే కొంచెం ఫ్రూట్స్ తినండి మేబీ అరౌండ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ గ్రామ్ ఫ్రూట్స్ డైలీ బేసిస్లో తినండి అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ నార్మలీ లాంచ్ టైంలో లాంచ్ చేయండి బట్ రాత్రి పూట అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ యువర్ ఫుడ్ షుడ్ బి ఓన్లీ రా వెజిటేబుల్స్ సలాడ్ రూపంలో మీరు తినొచ్చు అండ్ ఈ సాలాడ్ రూపంలో ఓన్లీ వెజిటేబుల్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ తినండి ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్ ఫుడ్ తినండి ఓకే అండ్ మేక్ షుర్ దాట్ యువర్ ఫుడ్ షుడ్ బి టేకెన్ బిఫోర్ సెవెన్ ఓ క్లాక్ ఇన్ ద ఈవినింగ్ ఇది ఈ ఈ విషయంకు మీరు వచ్చేసారంటే మీరు సగం ప్రాబ్లమ్స్ మీరు మీ ప్రాబ్లమ్స్ మీరు తగ్గించారు అని అనుకోవాలి దట్ ఈజ్ వన్ ద సెకండ్ థింగ్ సపోజ్ ఇఫ్ యు ఆర్ నాట్ డూయింగ్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ మీరు చేయడం మొదలుపెట్టండి అండ్ ఎక్సర్సైజ్ నార్మల్ ఎక్సర్సైజ్ ఎక్కడ యాక్చువల్గా పనికిరాదు సో ఈ టైపు అంగస్తమనం సమస్య కానీ లేకపోతే ఈ ప్రీమేచుర్ ఇజాక్యులేషన్ సమస్య కానీ ఈ టైప్ సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే 같이దన్న 스트레칭 앤 벤딩 एक्सरसाइज 메이비 요가 ఆర్ 메이비 జిమ్ ఓకే సో సం సడ స్ట్రెనోస్ एक्सरसाइज మనం చేయాలి अराउंड 40 मिनट्स टू 1 आवर మీరు డైలీ एक्सरसाइज చేశారంటే యువర్ प्रॉब्लम विल बी सॉल्वड विद इन जस्ट अ स्पैन ऑफ 3 मंथ्स ऑफ टाइम ओके एंड अपार्ट फ्रॉम दैट उनको కొన్ని కారణాలు ఉంటాయి లైక్ కొంతమందికి పెనిస్ బాగా సెన్సిటివ్ అయిపోతాయి అన్నమాట సో చాలా సెన్సిటివ్ పెనిస్ ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే లైక్ వెన్ యు ఆర్ హగింగ్ ఏ పార్ట్నర్ యు ఆర్ జస్ట్ కీసింగ్ ఏ పార్ట్నర్ యు ఆర్ జస్ట్ డూయింగ్ సమ్ సడ్ ఆఫ్ ఫోర్ ప్లే దట్ టైం కూడా మీకు ఇమ్మీడియట్లీ అవుట్ అయిపోతుంది సో ఎలా ఉన్నప్పుడు మీరు డెఫినెట్గా డాక్టర్కు కాంటాక్ట్ చేయాలి యువర్ నియరెస్ట్ డాక్టర్కు మీరు కాంటాక్ట్ చేయొచ్చు అధ్వైజ్ యూ కెన్ కమ్ టు మై క్లినిక్ అండ్ ఐ హ్యావ్ వెరీ గుడ్ మెడిసిన్స్ ఫర్ ద సెన్సిటివ్ గ్లాన్స్ అండ్ సెన్సిటివ్ పెనీస్ కోసం అయితే చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి సో యూ విల్ గెట్ ఇడ్ అప్ సచ్ండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఓకే అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ ఐ టెల్ యూ లైక్ సపోజ్ మీరు హడబడిగా ఉంటే మీకు ఎక్కడ యాక్చువల్లీ డెఫినెట్గా మీకు ప్రిమచరీ జాక్యులేషన్ జరుగుతాయి ఎట్లా మీరు అవకూడొద్దు సో కొంచెం ఈ టైప్ మనం కేర్ తీసుకోవాలి అపార్ట్ ఫ్రమ్ దాట్ నేను చెప్ చెప్పేది ఏంటంటే ఫైనల్గా చెప్పేది అక్కడ ఏంటంటే మనము ఒక కామ్ అండ్ లైక్ ప్లేన్ అట్మాస్ఫియర్ మనం క్రియేట్ చేయాలి అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ వీ హ్యావ్ టు చేంజ్ ద పొజిషన్ ఇన్ ద సెక్స్ ఇఫ్ ఆల్వేజ్ సపోజ్ యు ఆర్ ఎప్పుడైనా సరే ఎప్పుడు మీరు చూస్తే ఒకే పొజిషన్లో మీరు ఇన్ సెక్స్లో పాల్గొన్నారు అంటే అది మీరు మార్చాలి మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే లైక్ ఒక్కొక్కసారి మీ పార్ట్నర్స్కు మీ మీద కూర్చోబెట్టండి ఆర్ ఆర్ ఎల్స్ ఒక్కొక్కసారి మీరు ఏం చేయాలంటే యూ షుడ్ బీ అన్ ద బాటమ్ అండ్ యువర్ పార్ట్నర్స్ షుడ్ బి ఆన్ ద టాప్ ఓకే లైక్ యువర్ ఫీమేల్ పార్ట్నర్ షుడ్ బి ఆన్ ద టాప్ యూ షుడ్ బి ఆన్ ద బటం దెన్ అప్పుడు ఏమవుతుందంటే యూ బోత్ కెన్ ఎంజాయ్ ద సెక్స్ లైఫ్ అండ్ దిస్ కైండ్ ఆఫ్ పొజిషన్ నార్మలీ లీడ్స్ టు ద హెల్ది హెల్దీ సెక్స్ లైఫ్ అండ్ ఈ ప్రిమేచ్యురీ ఇజాక్యులేషన్స్కి దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ బెస్ట్ పొజిషన్ అని మనం చెప్పవచ్చు అపార్ట్ ఫ్రమ్ దట్ దర్ ఈజ్ అనదర్ పొజిషన్ దట్ ఈస్ కల్ డాగి పొజిషన్ ఓకే సో దేర్ అక్కడ ఏమవుతుందంటే లైక్ ఇన్స్పైర్ట్ ఆఫ్ పూటింగ్ యువర్ పెనిస్ ఇన్ ద బజనా ఫర్ వెరీ లాంగ్ టైం మీరు ఎలా చేయకుండా మీరు కొంచెం అక్కడ కేర్ఫుల్ ఉండాలి మీరు చేయాల్సింది ఏంటంటే స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ మీరు యూజ్ చేయాలి అక్కడ సో ఇమీడియట్లీ అంతవరకు మీరు వెళ్ళకుండా కొంచెం అక్కడ మీరు కేర్ఫుల్ ఉండాలి అండ్ కేర్ఫుల్గా ఉన్నప్పుడు మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే లైక్ సపోజ్ కొంతసేపు మీరు బజైనాలు ఇన్సర్ట్ చేశారు ఇమీడియట్లీ ఈ షుడ్ అగైన్ రిమూవ్ ఇట్ దెన్ ఎగైన్ యూ ఇన్సర్ట్ సో ఎలా మీరు చేశారంటే సో దట్ ఈజ్ అ టెక్నిక్ దట్ ఈస్ కాల్ స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ అంటారు సో ఈ టెక్నిక్స్ అక్కడ యూజ్ చేయండి ఓకే అండ్ ఫైనలీ ఐ టెల్ యూ వన్ ఆఫ్ ద బెస్ట్ రెమెడీ లైక్ ఆ రెమెడీ ఏంటంటే చింత గింజాలు చింత గింజాలు మీరు అరౌండ్ టెన్ పీసెస్ మీరు తీసుకోండి టెన్ పీసెస్ తీసుకొని రాత్రిపుట నానపెట్టండి అండ్ పొద్దున పొద్దున్నప్పుటో దాన్ని మీరు పిల్స్ అన్నీ తీసేయండి తీసేసిన తర్వాత లోపల ఉన్న సీడ్స్కు మీరు దంచేయండి లేకపోతే యూ క్యాన్ గ్రైండ్ ఇట్ లైక్ మిక్సీలు వేసేసి మీరు గ్రైండ్ చేయండి అండ్ ఇట్ విల్ బికమ్ పేస్ట్ ఆ పేస్ట్లు కొంచెం హనీ యాడ్ చేసి యూ కెన్ టేక్ ఇట్ ఆన్ డైలీ బేసిస్ సో ఎలా అలా తీసుకుంటే మీకు ఈ టైపు ప్రాబ్లమ్స్ విల్ బీ సాల్వ్డ్ ఇన్ వెరీ షార్ట్ టైమ్ ఇట్ మే టేక్ వెరీ వెరీ చాలా షార్ట్ టైంలో మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది అండ్ ఇన్ కేస్ యువర్ పెనీస్ ఈజ్ వెరీ సెన్సిటివ్ సపోజ్ పెనీస్ చాలా సెన్సిటివ్గా ఉంది అండ్ మీరు ఇమీడియట్లీ పెట్టం కానీ ఇమీడియట్లీ మీకు డిశ్చార్జ్ అయిపోతుంది ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అండ్ ఈ మెడిసిన్స్ ఈ టైపు చిట్కాలు మీరు యూజ్ చేశారు ఆరల్స్ మీరు ఆల్రెడీ మెడిసిన్స్ వాడేశారు భైగ్రాండ్ దోస్ థింగ్స్ అల్ యూజ్ చేశారు అయినా సరే కూడా మీకు రిజల్ట్ రాలేదంటే యు ఆర్ మస్ట్ వెల్కమ్ టు మై క్లినిక్ అండ్ వీ హ్యావ్ ఎక్స్ట్రీమ్లీ గుడ్ మెడిసిన్ ఫర్ ద నైట్ ఫాల్ ఎవరికై ఎవరికైనా సరే రాత్రి పూటో ఆటోమేటిక్లీ డిశ్చార్జ్ అయిపోతుంది దట్ ఈజ్ ఆల్సో ప్రిమర్చురీ ఇజాకులేషన్ అని మనం చెప్పవచ్చు ఓకే దట్ ఈజ్ నైట్ ఫాల్ అంటారు బట్ నార్మల్గా దట్ ఈస్ ద కాజ్ ఆఫ్ ద ప్రిమర్చురీ ఇజాక్యులేషన్ దట్ ఈస్ వన్ సెకండ్ థింగ్ ఐ విల్ టెల్ యూ లైక్ ఎప్పుడైనా సరే ఒక పార్ట్నర్ లేడీ పార్ట్నర్కు మీరు సాటిస్ఫై చేయలేకపోతే యూఆర్ ద వెస్ట్ పర్సన్ అని అనుకోవాలి ఓకే సో డెఫినెట్గా యూ షుడ్ కే టేక్ కేర్ ఆఫ్ సచ్ ప్రాబ్లమ్స్ అండ్ ఇన్ కేస్ మీరు సాటిస్ఫై చేయలేకపోతే ఇన్ ఫర్దర్ స్టెప్ ఏమవుతుందని మనం ఆలోచించాలి ఏమవుతుందంటే నార్మల్గా దట్ లేడీ పార్ట్నర్ సివిల్ డెఫినెట్లీ ప్లాన్ టు లీవ్ యూ అండ్ షీవిల్ గో విత్ సంబడి ఎల్స్ ఇట్ హ్యాపెన్స్ ఓకే సో ఈ టైపు ప్రాబ్లమ్స్కి మనం రాకుంటే ఉండాలి లేకపోతే డైవర్స్ వర్క్ వెళ్లకుంటే ఉండాలంటే మనము దీనిలో కూడా కేర్ తీసుకోవాలి అండ్ ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డెఫినెట్లీ మనం డాక్టర్కు కలవాలి డాక్టర్కు కలిస్తే మీ ప్రాబ్లమ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు సాల్వ్ అవుతుంది డోంట్ వరీ ఫర్ దట్ లైక్ ఐ హ్యావ్ ఏ క్లినిక్ అట్ గంధం గూడ హైదరాబాద్ సో మీరు ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు యూ కెన్ కమ్ టు మై క్లినిక్ ఆల్సో యువర్ ప్రాబ్లమ్ విల్ బీ డెఫినెట్లీ సాల్వ్ సో దిస్ ఈస్ ద ఓన్లీ థింగ్ అండ్ ఈ చిట్కా మీరు పాటించండి ఎక్సర్సైజ్ చేయండి టెక్ గుడ్ ఫుడ్ విచ్ ఐ హెవ్ టోల్డ్ యూ అండ్ హై ఫైబర్ డైట్ తీసుకోండి ఫ్రూట్స్ తినండి ఓకే ఇది అన్నీ చేస్తే ఉంటే మీ ప్రాబ్లమ్స్ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు సాల్వ్ అవుతుంది ఇది అన్నీ చేసిన తర్వాత కూడా మీకు సాల్వ్ అవ్వలేదంటే ఐ హ్యావ్ వెరీ గుడ్ మెడిసిన్స్ ఫర్ దిస్ ఈ టైప్ ప్రాబ్లమ్స్ చాలా తొందరగా కూడా సార్ట్ అవుట్ అవుతుంది ఆర్ మస్ట్ వెల్కమ్ టు మై క్లినిక్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ టుడే ఇఫ్ యూ హ్యావ్ ఎనీ క్వారీస్ యూ కెన్ కాల్ మీ ఆన్ మై మొబైల్ నంబర్ నైన్ జీరో వన్ ఫోర్ డబల్ జీరో ఫైవ్ డబల్ నైన్ ఫోర్